వేసుకో మంచిగా.
హలో ఫ్రెండ్స్,
గౌతమ్, అరే స్నానం చేయరా?
ఎలా ఉన్నారంట? అందరు బాగున్నారా?
ఏమైంది?
నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ అయితే నేను మిర్యాలగూడ వచ్చానండి. నిన్న నైట్ వచ్చాను.
స్నానం చేసి ఆడుకోవాలి.
నిన్న నైట్ వచ్చాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే gaajulu. Sankranthiki ఏదో కీడు వచ్చిందంట. ఇద్దరు ఇద్దరు లేదా ముగ్గురు మగపిల్లలు ఉన్నోళ్ళ దగ్గర ఒక మగపిల్లగారు ఉన్నోళ్ళు డబ్బులు తీసుకొని gaajulu వేయించుకోవాలి, వేసుకోవాలి సంక్రాంతి పండుగ ముందే అని ఏదో కీడు అది ఇది అంటున్నారు. సో అలాంటి వదంతులు అయితే ఏ నమ్మకండి ఫ్రెండ్స్. మన గో గోవింద సేవ గోవిందదాసుడు ఛానల్ గురువు గారు అలా వేద పండితులతోని డిస్కస్ చేసి మరీ వీడియో చేశారు. కీడు లేదు, ఏమి లేదు, హ్యాపీగా పండుగ చేసుకోవచ్చు, సంతోషంగా హ్యాపీ మంచిగా పండుగ చేసుకోండి. ఇలాంటి ఉదంతులు ఏం పెట్టుకోవద్దు. ఆ gaajulu వేసుకోవాలంట, మళ్ళీ పండుగ ముందు తీసేయాలంటే మరి ఇది ఎక్కడ కీడో ఏమో. ఏది వదలరు జనాలు, ఏది trending లో ఉంటే అది యూజ్ చేసేసుకోవడమే, వాడేసుకోవడమే. ఇంకొకరేమో ఒకళ్ళు ఉన్నోళ్ళు అత్తగారింటికి పోయి భోజనం చేసి తులం బంగారం పెట్టించుకోవాలంట. తులం బంగారం వచ్చేసి అరవై మూడు వేలు. అల్లుడిని పిలిచి భోజనం పెట్టి తులం బంగారం పెడితే ఇక కీడు పోయినట్టు మంచి జరిగినట్ట. ఏంది ఫ్రెండ్స్ అసలు న్యూస్, అసలు trending వీడియోలు. నేనైతే ఏ నమ్మను, ఇటువంటి ఏ వదంతులు నమ్మకండి. మనం పండితుల కంటే మనం పెద్ద మేధావులం అయితే కాదు. వాళ్ళు శాస్త్రాలు వేదాలు అన్నీ చదివిన వాళ్ళు, వాళ్ళే పెద్ద పండితులు కనుక్కొని చెప్తున్నప్పుడు ఇంకెక్కడ కీడు ఇంకెక్కడదండి. ఈ వదంతులు ఏం నమ్మకండి. మంచి హ్యాపీగా పండుగ చేసుకోండి. మంచిగా తల్లిగారింటికి అత్తగారింటికి పోయి మంచిగా నిండుగా భోజనం చేసి బ్లెస్సింగ్ తీసుకొని ఇంటికి వెళ్ళండి. అంతేగాని ఇటువంటి ఉదంతులు ఇటువంటి వదంతులు ఏం నమ్మకండి. నాకైతే నవ్వొస్తుంది. నేను కూడా ఇద్దరికి వేసానండి. కాకపోతే కాకపోతే కీడు అని చెప్పేసి డబ్బు లేకుండా ఒక ముత్తైదుల gaajulu పెడితే మంచిది, ముత్తైదు gaajulu పెడుతున్నాం అన్నట్టుగా పండక్కి ఆ విధంగా డబ్బులు పంపండి. అంతేగాని కీడు గీడు అని చెప్పేసి మాత్రం డబ్బులు పంపకండి. నాకైతే నచ్చదు, నా ఒపీనియన్ చెప్పానండి. ఓకేనా? నేను కూడా వాళ్ళు ముత్తైదువులు ముత్తైదు gaajulu పెడితే మంచిది అన్నట్టుగానే నేను పంపించాను అనమాట. సో ఎలాంటి వదంతులు నమ్మకండి. కీడు లేదు, ఏం లేదు. మంచి బ్రాహ్మిన్స్ వాళ్ళు వేద పండితుల దగ్గర సలహాలు తీసుకొని మరీ మనకు మన మన మంచి కోసం చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి తప్పు పట్టొద్దండి. ఓకేనా? Thanks for watching. Wish you a happy Pongal అందరికీ.